థాయిలాండ్ ఏముంది? థాయిలాండ్ లో నాలుగైదు బీచ్లు గవే. ఇండియాలో ఉన్న టెంపుల్ కన్నా ఎక్కువ ఉన్నాయా? మీకు తెలుసా, ఇండియా మొత్తం తిరిగినా కదా, ఇండియా మొత్తం కలిపితే ప్రపంచ దేశాలన్నీ. కింద బీచెస్ ఉన్నాయి, సైడ్ కు బీచెస్ ఉన్నాయి. నీకు స్నో కావాలా పైకి పో.
హాట్ కావాలా?
వాటర్ ఫాల్స్ కావాలా మహారాష్ట్ర పో, కర్ణాటక పో, మేఘాలయ పో, అరుణాచల్ ప్రదేశ్ పో. ఒక్క ఇండియాలోనే 365 డేస్ మూడు సీజన్లు ఉంటాయి. రాజస్థాన్ ఎప్పటికీ ఎండే, ఎడారి 365 డేస్. చిరపుంజి మేఘాలయ 365 డేస్ వర్షమే. లదాఖ్, మనాలి, కాశ్మీర్ 365 డేస్ చల్లగా ఉంటుంది. సరే ఎక్కువ ఒకసారి తక్కువ. బీచ్ లైఫ్ 365 డేస్ వేడిగానే ఉంటుంది. తమిళనాడు, గోవా, కేరళ, మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, ఇంకా చాలా బీచ్లు ఉన్నాయి అక్కడ, యానం, ఇవన్నీ. వేరే కంట్రీస్లో బీచ్ కోసం పోతావు, లేకుంటే స్నో కోసం పోతావు, లేకుంటే వాటర్ ఫాల్స్ కోసం పోతావు, రైనీ సీజన్ కోసం పోతావు. ఇండియా ఒక్కటే. ఇండియాలోనే చలి పెడితే అటు పో, ఉడకపోతే ఇటు పో, పిచ్చిలేస్తే ఇటు పో, నేచర్ కావాలంటే అటు పో అని ఇండియా మొత్తం కలిపితే.